Welcome to RK Kanna Creations. Friends, మరి 61, 62 సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి ఆరుపళ్ళ కోడెలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలం పెద్దవడుగూరు గ్రామం నుంచి రైతు లక్ష్మీరెడ్డి గారు అమ్మకానికి పెట్టారు. రెండు కూడా 61, 62 సైజులో ఉన్నటువంటి ఆరు పళ్ళ కోడెలు. ఈ యొక్క మైల్ది వచ్చేసి ఆరు పళ్ళకు వచ్చి 4 నెలలు అవుతుంది. మరి అదేవిధంగా అవతలది ఉన్నటువంటిది పశది వచ్చేసి ఆరు పళ్ళకు వచ్చి నెల అవుతుంది. మైల్ది వచ్చేసి 62 సైజు. మరి అదేవిధంగా ఈ యొక్క పశది వచ్చేసి 61 సైజులో ఉంటుందని చెప్తున్నారు రైతు లక్ష్మీరెడ్డి గారు. రెండు కూడా రెండు దిక్కులా పోయేటటువంటి కోడెలు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 9398698870 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు లక్ష్మీరెడ్డి గారు మీకు అందుబాటులో ఉంటారు. 9398698870 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు లక్ష్మీరెడ్డి గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతులు చూస్తున్నట్టయితే మరి ఈ యొక్క ఒంగోలు జాతి ఆరుపళ్ళ కోడెలు ఏ విధంగా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.